గుంటూరు జిల్లాలో గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపాలని ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. గంజాయి అమ్ముతున్న వారిని కాకుండా కొనుగోలు చేస్తున్న వ్యక్తుల్ని కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు తెలిపారు. గంజాయి నియంత్రణకు ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నంబర్ 8688831568 నెంబర్ని కేటాయించినట్టు తెలిపారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గంజాయి కలిగి ఉన్న వారి వివరాలను వెల్లడించారు. చేబ్రోలుకు చెందిన కట్టా శ్రీను విశాఖ జిల్లా పాడేరు నుంచి పెద్ద మొత్తంలో గంజాయిని తెచ్చి కోవెలమూడికి చెందిన తోట రాజేష్ ద్వారా విక్రయిస్తున్నారు. దీనిపై సమాచారం అందుకున్న జిల్లా పోలీసులు కట్టా శ్రీను ఇంట్లో సోదాలు చేసి 20 కేజీల గంజాయిని సీజ్ చేశారు. కట్టా శ్రీను, తోట రాజేష్ తో పాటు మరొక ఇద్దరు మైనర్లను అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని సూచించారు. గంజాయి, డ్రగ్స్ తదితర మత్తు పదార్థాలను కలిగి ఉన్నా, వినియోగించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇదే కేసులో ముద్దాయిలుగా ఉన్న మరొక నలుగురు వ్యక్తుల్ని పరారీలో ఉన్నట్లు, వారి కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
గుంటూరు సంబంధించి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక 20.5 కేజీస్ వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. దీనిట్లో మనకు టోటలీ 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్నీ కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి నందమూరి కాలనీ చీబ్రోలు విలేజ్లో అక్యూజ్డ్ 1గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాం. ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీబ్రోల్, వట్టిచెరుకూరు, నల్లచెరువు, మన లాలాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మూడు ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్తో పాటు కలిపి టోటలీ 8 మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా సపరేట్ టీం పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. మ్యాపింగ్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ గంజా కేసెస్ ఎక్కువ రిజిస్టర్ అయింది అనేది మ్యాపింగ్ ప్లస్ కాలేజెస్లో మ్యాపింగ్ చేస్తున్నాము. కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది మీకు తెలుస్తాయి కమింగ్ డేస్లో. అది కొన్ని ముందు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీకు చెప్తాము. సో అప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేస్తాము. కార్డన్ అండ్ ఆపరేషన్స్ ఏ ఏ ఏరియాలో మనకు డౌట్స్ ఉన్నాయో అన్ని చోట్ల కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరుగుతాయి. ఇప్పుడు ఎవరెవరు ముద్దాయిలు, గంజా ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరి పైన కూడా సస్పెక్ట్ షీట్స్ ఫస్ట్ ప్రయారిటీగా మేము ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా పీడీ యాక్ట్ ఎవరు కంటిన్యూస్గా అఫెన్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా ప్రపోజ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో బాధ్యత ఉంది, ప్రజలకు ఉంది, ప్రజలకనే తల్లిదండ్రికి ఉంది. తల్లిదండ్రి తెలిసి ఒకవేళ వాళ్ళు కొడుకు గంజా తాగుతున్నారని తెలిసిందంటే దాన్ని వాళ్ళని ప్రొటెక్ట్ చేయకుండా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయడం వల్ల ఈ సప్లై నెట్వర్క్ అన్నింటినీ కూడా మేము నిర్మూలించడానికి ఒక అవకాశంగా ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రుల నుంచి ప్రతి ఒక్క సిటిజన్ అండ్ ఎస్పెషల్లీ మీడియా మీరందరూ సపోర్టుతో పాటు మేము ఈ మంచి కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకా ముందుకు వెళ్ళి గుంటూరులో గంజాయి అనేది లేకుండా చేయాలన్నది మనం ప్రయారిటీగా తీసుకున్నాం. అందుకే ఇన్ని రోజులు మేము చెప్పట్లేదు, ఒక కేసుతో పాటే మనం దీన్ని మొదలు పెట్టాలని చెప్పి అనుకోవడం వల్ల వెయిట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక హెల్ప్ లైన్ నంబర్, అంటే మనం హెల్ప్ లైన్ నంబర్ని కూడా రిలీజ్ చేస్తున్నాము పోస్టర్తో పాటు. సో ఇది కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరి చేతిలో ఈ హెల్ప్ లైన్ నెంబర్ వెళ్ళిందంటే 24/7 ఈ ఎవరు కాల్ చేస్తారో వాళ్ళని సీక్రసీ మెయింటైన్ చేస్తాము. అది ఫస్ట్. ఎవరు దీనికి ఇన్ఫామ్ చేస్తారన్నది నాకు అది ఎవరు డీల్ చేస్తున్నారో, నేను ఎవరిని అపాయింట్ చేశారో వాళ్ళు తప్ప ఈవెన్ మన అడిషనల్ ఎస్పీ గారు కూడా తెలియదు అది ఎవరని చెప్పేసి. సో ఆ సీక్రసీ అనేది మెయింటైన్ అవుతాయి. సో ఎవరైనా మెసేజ్ పెట్టినా, కాల్ చేసి చెప్పినా ఇమీడియట్గా అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని మేము స్టార్ట్ చేస్తాం అన్నది. సో మీ అందరి తరపు నుంచి సపోర్ట్ కావాలి.